హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఇప్పుడు Anantapur tower clock bridge కింద అయితే ఉన్నామండి. ఈ ఈ బ్రిడ్జి కింద అండర్ పాస్ వర్క్ అయితే జరుగుతుంది. దాదాపు ఇక్కడ వీడియో చేయక మనం దాదాపు రెండు నెలల పైన అవుతుంది. ఇప్పుడు అండర్ పాస్ బ్రిడ్జి వర్క్ అనేది స్టార్ట్ చేశారు. శరవేగంగా వర్క్ అయితే జరుగుతున్నాయి. వారం రోజుల నుండి క్రైన్లు వచ్చినాయి, వారం నుండి వచ్చినాయి. కాకపోతే ఈ రోజే పెడుతున్నారు, రేపే పెడుతున్నారు అని చెప్పి నేను చాలా వీడియోస్ చూసినాను యూట్యూబ్లో కూడా. సో ఇప్పుడు మనము అందులో భాగంగా ఈరోజు మొత్తం వీడియో కవర్ చేద్దాం ఉండి మనము నిజమా కాదా అబద్ధం అనేది కవర్ చేద్దామని వచ్చినాను. ఇప్పుడు కూడా ఇక్కడ వచ్చి నుంచి ఈరోజు నేను ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడు రేపు పదకొండు గంటల సారీ పదకొండు గంటల నుండి రెండు గంటలు లేదా పన్నెండు గంటల నుండి నాలుగు గంటల లోపల అయిపోవాలా అని చెప్పి రైల్వే వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారని చెప్పి ఇక్కడ ఉండే వాళ్ళందరూ చెప్తున్నారు. అది నిజమా కాదనేది కింద కామెంట్ చేయండి. దాదాపు ఈ క్రైన్లు వచ్చి దాదాపు వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుండి ఈ క్రైన్లు ఇక్కడ ఉండే ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. నాకు తెలిసి ఇప్పుడైతే ఇంకా ఒక వారం పైన పడుతుంది వర్క్ ఈ ట్రాక్ పైన, సారీ ట్రాక్ కింద. ఇక్కడ ఉండేటివన్నీ ట్రాక్ కింద సెట్ చేయాలి, ఇంకా చాలా ఉంది వర్క్. ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఈ ఐరన్ గడర్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ కనిపిస్తున్నా చూడండి, ఈ ఐరన్ గడర్స్ పైన ట్రాక్ అనేది వస్తుంది. ఇట్లాంటివి ఆరు సెట్ చేయాల, ఒకటే సాట్ పెట్టి ఆరు సెట్ చేసి ఈ ఆరు మనకి అవతల సైడ్ అవతల సైడ్ కనిపిస్తున్నాయి కదా సిమెంట్వి, అవి వచ్చి దీని కింద ట్రాక్స్ కిందకి వచ్చి నూకుతారు. అవి నూకిన తర్వాత క్రైన్స్తో మనకి దానిల పైన వచ్చి ఇవి సెట్ చేస్తారు. అప్పుడు దానికన్నా ఇప్పుడు పెద్దదా చిన్నదా చూద్దాం. మీకు ఇంకా క్లోజ్గా చూపిస్తాను, అద్దుకు పోయి చూపిస్తాను. ఇప్పుడు యువతల సైడ్ చూస్తాం, పీటీసీ సైడ్ చూద్దాం. దాదాపు అప్పుడు దానంతే ఉంది క్రైన్ ఇది కూడా, కాకపోతే కొద్దిగా చిన్నది అనిపిస్తుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవుతుంది. నాకు తెలిసి ఇంకొక వారం పైనే పట్టచ్చు, ఎందుకంటే ఇంకా సెట్ చేయాలి, చాలా సెట్ చేయాల. ఈ ట్రాకర్సే ఉంటాయి, ఆ ట్రాకర్ కట్ చేసి చాలా ఉంటుంది పని. రేపే అంటున్నారు, చూద్దాం రేపే నిజంగా వర్క్ అయిపోతుందా లేదనేది మీరు కూడా కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి ఇప్పట్లో కాదు, అవతల బైక్ కూడా అవతల పక్క బైక్ కూడా చూపిస్తాం మీకు. ట్రాక్ పైన మార్కింగ్ వేసినారంట ట్రాక్స్, యాటికి కొయ్యాలా యాటికి కొయ్యకూడదు అనేది చూద్దాం ఏట వరకు మార్కింగ్ వేసినారనేది. దాదాపు వారం రోజుల నుండి వస్తానే ఉంది న్యూస్లో కూడా, యూట్యూబ్ ఛానల్స్ చూడండి. మనం ఇప్పుడు ఈ సైడ్కి వచ్చినాము. ఇక్కడైతే వర్క్ ఇంకా జరుగుతుంది, చాలా జరుగుతుంది. ఇక్కడైతే ఈ పక్క బీమ్ ఉంది ఒకటి ఈ ట్రాక్ దగ్గర, ఆ ట్రాక్ బీమ్ అంతా పలుకొట్టేసినారు, టోటల్గా పలుకొట్టేసినారు. ఇవి మనకి బెలూన్స్ వస్తాయంటే ఏంటో ఆ బెలూన్స్ పెట్టి జరుపుతారంట. అవి ఏం బెలూన్స్ ఏం కదా నాకు అర్థం కాలే. ఇవి రెండు జరుపుతారంట. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఇవి రెండు జరపరు, ఆడ ఈడ ఉంటాయి అని చెప్పినాను. చూద్దాం జరుపుతారా జరపదన జరుపుతారా జరపరా అనేది. ఇక్కడ చూడండి ట్రైన్ అయితే వస్తుంది. ఈ ట్రైన్ దగ్గర చూడండి ఇక్కడ భీమ్ అయితే ఉంటే దీన్ని పలగొట్టేసినారు. ఓహో, చూసేదానికి ఎట్లా ఉంది నాకు, ట్రైన్ వాళ్తుందేమో అన్నట్లుగా ఉంది. నిజానికి ఇంకా ఆ పక్కన ఇంకా వర్క్ జరుగుతుంది. ఆ పక్కనే సుమారుగా వర్క్ ఉంది ఇంకా పిటిసి ఫ్లైఓవర్ సైడ్. దాదాపు నాకు తెలిసి ఇంకా పన్నెండు రోజులు పది రోజులు పట్టచ్చు, లేదా ఒక వారం. ఈ రెండు డేట్లలో సారీ ఈ పది రోజుల్లో లేదా వారంలో ఎప్పుడు కంప్లీట్ అవుతుందని మీరు కింద కామెంట్ చేయండి. ఇది కూడా మొత్తం క్లీన్ చేసినట్లున్నారు కిందంతాను జరిపేదానికి. చూస్తాం, అద్దు పోయి చూద్దాం. ఇటు సైడ్ కూడా మొత్తం అంతా కంప్లీట్గా క్లీన్ చేసినారు కిందంతా, చూసినారు కదా, అద్దా చూడండి అక్కడ కనిపిస్తున్నారు చూడండి. దానికి తగిలేసి కొక్కిలకి ఏటో బెలూన్స్ టైప్ వస్తాయంట, ఆ బెలూన్స్తో నూకుతారంటున్నా ఏమో చూద్దాం ఆ రోజు ఎట్లుంటుంది అనేది. ఆ రోజు వీడియో చేయాలా వద్దనేది కింద కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ అండర్ పాస్ బ్రిడ్జి దాదాపు బ్రిడ్జి ఓపెన్ అయ్యి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల నుండి స్లోగా జరుగుతుంది వర్క్, ఫాస్ట్గా జరగలే. మరి ఎందుకు ఫాస్ట్ జరగలేదు నాకేమో తెలియదు, మీకేమైనా తెలిసింటే కామెంట్ చేయండి. నాకు తెలిసి ఇంకా స్లో జరుగుతుంది. రేపు నెలకి ఇది టక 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 కంప్లీట్ చేయొచ్చు ఏమన్నా, ఇంకా రేపు నెలకి కంప్లీట్ చేయొచ్చు నాకు తెలిసి. నిజంగా రేపు నెల కంప్లీట్ అవుతుంది. ఎందుకనేది కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. రైలు పోతూనే ఉంది. ఆ రైలు పై నుంచి అవతల సైడ్ చూపిస్తాను మీకు. tracks అనేది సెట్ చేస్తున్నారు. ట్రాక్ పైన కూడా మార్కింగ్ వేశారు, ఆ మార్కింగ్ మొత్తం చూపిస్తాను. ఇది చూడండి, మార్కింగ్ వేసినారు. ఇక్కడ ఖచ్చితంగా ఈ tracks అన్ని కోసేస్తారు. వీళ్ళకి ఆరు గంటలే సమయం ఇచ్చినారు. అది ఏ రోజు అనేది లేదు, ఆ రోజులో ఆరు గంటల్లో అయిపోవాలి. అది సాధారణంగా ఆరు గంటలు ఇవ్వరు, నాలుగు గంటలు ఇచ్చేది నాకు తెలిసి. అయిపోవాల, ఆ టైంకి అయిపోవాల. ఇక్కడ చూడండి, ఇవి ఒక ట్రాక్ అయితే సెట్ చేసినారు. ఇంకా ఇంకా రెండు సెట్ చేయాల. ఇంకా ఈ రోజుకే ఇంకా సెట్ చేస్తున్నారంటే లెక్కేసుకోండి, ఈ టైం పట్టింది. సో ఇలాంటి వీడియోస్ లైక్ చేయండి.